కృష్ణాపురం గ్రామంలో రాము అనే రైతు నివసించేవాడు. అతని వద్ద ఒక గాడిద ఉండేది. దాని పేరు చిట్టి. చిట్టి చాలా నమ్మకమైన గాడిద. ప్రతిరోజూ రాము పొలానికి వెళ్ళేటప్పుడు సామాను మోసుకుంటూ వెళ్ళేది. మంచి నీరు, పచ్చిక తప్ప చిట్టికి ఇంకేమీ కావాలని లేదు. ఒకరోజు రాము పొలంలో పనిచేస్తున్నప్పుడు ఆకాశంలో నుండి ఒక పెద్ద తారాచుక్క పడింది. అది చిట్టి దగ్గరగా పడింది. అప్పుడు ఆ తారాచుక్క నుండి వింత కాంతి వెలువడి చిట్టిపై పడింది. ఆ రాత్రి రాము చిట్టిని పశువుల కొట్టంలో వదిలి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం రాము నిద్రలేచి చిట్టిని చూడటానికి వెళ్ళాడు. నమస్కారం రాము అని ఒక గొంతు వినిపించింది. రాము చుట్టూ చూశాడు, కాని ఎవరూ కనిపించలేదు. ఇక్కడే ఉన్నాను రాము, నిన్ను చూస్తున్నాను అన్నది ఆ గొంతు. రాము కిందకి చూశాడు. చిట్టి నవ్వుతూ అతని వైపు చూస్తోంది. చిట్టి, నువ్వు మాట్లాడుతున్నావా? రాము ఆశ్చర్యపోయాడు. అవును రాము, నిన్న రాత్రి ఆకాశం నుండి వచ్చిన తారాచుక్క నాకు మాట్లాడే శక్తిని ఇచ్చింది. ఇప్పుడు నేను మానవుల భాషలో మాట్లాడగలను, చిట్టి చెప్పింది. రాము తన కళ్లను నమ్మలేకపోయాడు. అతని గాడిద మాట్లాడుతోంది. ఇది ఎలా సాధ్యం? రాము వెంటనే తన భార్య లక్ష్మిని పిలిచాడు. లక్ష్మి, లక్ష్మి, త్వరగా రా. నువ్వు విశ్వసించలేని విషయం జరిగింది. లక్ష్మి పరుగెత్తుకుంటూ వచ్చింది. ఏమైంది రాము? అంత గట్టిగా అరుస్తున్నావేమిటి? చిట్టిని చూడు అన్నాడు రాము. నమస్కారం లక్ష్మి, ఎలా ఉన్నారు? అంది చిట్టి చిరునవ్వుతో. లక్ష్మి కూడా ఆశ్చర్యపోయింది. దేవుడా, ఇది నిజమేనా? చిట్టి నిజంగా మాట్లాడుతోందా? త్వరలోనే ఈ వార్త గ్రామం అంతటా వ్యాపించింది. అందరూ చిట్టిని చూడటానికి రాము ఇంటికి వచ్చారు. చిట్టితో మాట్లాడి దానితో సెల్ఫీలు తీసుకున్నారు. అయితే గ్రామ పెద్ద కృష్ణయ్య ఈ విషయం విని కోపంతో వచ్చాడు. ఇది మాయాజాలం. ఈ గాడిద మాంత్రికుడి చేతిలో పడింది. దీనిని గ్రామం నుంచి వెంటనే తొలగించాలి అని అరిచాడు. అది నిజం కాదు అని చిట్టి మృదువుగా మాట్లాడింది. నేను మాంత్రికుడిని కాదు. నాకు కేవలం మాట్లాడే శక్తి వచ్చింది, అంతే. నేను ఎవరికీ హాని చేయను. కాని కృష్ణయ్య నమ్మలేదు. రాము, నువ్వు ఈ గాడిదను తీసుకుని గ్రామం వదిలి వెళ్ళిపోవాలి. లేదంటే నేను పోలీసులను పిలుస్తాను. రాము భయపడ్డాడు.
చిట్టి అతనికి చాలా ప్రియమైన సహాయకుడు. దానిని వదిలిపెట్టడం అతనికి ఇష్టం లేదు. కాని గ్రామ పెద్ద ఆగ్రహం చూసి రాము కంగారుపడ్డాడు. రాము, భయపడకు, అంది చిట్టి. నేను ఒక ఆలోచన చేశాను. నా మాట విను. ఆ రాత్రి చిట్టి రాముతో తన ప్రణాళికను చెప్పింది. మరుసటి రోజు ఉదయం అందరూ చిట్టిని చూడటానికి మళ్లీ వచ్చారు. ప్రియమైన గ్రామస్తులారా, నేను మీకు ఒక విషయం చెప్పాలి అని చిట్టి మొదలుపెట్టింది. నిన్న రాత్రి నాకు ఒక కల వచ్చింది. మన గ్రామానికి త్వరలో పెద్ద విపత్తు రాబోతోంది. అందరూ ఆశ్చర్యపోయారు. ఏ విపత్తు అని అడిగారు. పెద్ద వరద వస్తుంది. మనమందరం కలిసి గ్రామం చుట్టూ అడ్డకట్ట నిర్మించాలి అని చిట్టి చెప్పింది. కృష్ణయ్య నవ్వాడు. ఈ గాడిద అబద్ధం చెబుతోంది. ఎక్కడ నుంచి వరద వస్తుంది? వర్షమే లేదు. కాని ఆ రాత్రే పెద్ద వర్షం మొదలైంది. రాత్రంతా భారీ వర్షం కురిసింది. ఉదయానికి నది ఉప్పొంగి గ్రామంలోకి వరద నీరు రాబోతోంది. చిట్టి, రాము మరియు కొంతమంది గ్రామస్తులు కలిసి త్వరగా అడ్డకట్ట నిర్మించడం ప్రారంభించారు. చిట్టి చాలా బరువైన బస్తాలను మోస్తూ గ్రామస్తులకు సహాయం చేసింది. కృష్ణయ్య గారు, మీరు కూడా సహాయం చేయండి అని చిట్టి అడిగింది. కృష్ణయ్య సిగ్గుపడ్డాడు. సరే, నేను సహాయం చేస్తాను. నేను తప్పు చేశాను. అందరూ కలిసి పనిచేసి అడ్డకట్ట నిర్మించారు. వరద నీరు గ్రామంలోకి రాకుండా అడ్డుకున్నారు. చిట్టి ధైర్యంగా ముందుండి అందరికీ మార్గదర్శకంగా ఉంది. వరద తర్వాత గ్రామ ప్రజలందరూ చిట్టికి కృతజ్ఞతలు తెలిపారు. కృష్ణయ్య కూడా చిట్టి ముందు మోకరిల్లాడు. చిట్టి, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. క్షమించు. నువ్వు మన గ్రామాన్ని కాపాడావు అన్నాడు కృష్ణయ్య. ప్రశ్న లేదు. నేను కేవలం సహాయం చేయాలనుకున్నాను, చిట్టి చెప్పింది. గ్రామస్తులు చిట్టి కోసం ఒక పెద్ద వేడుకను ఏర్పాటు చేశారు. దానికి బహుమతులు, మంచి ఆహారం ఇచ్చారు. రాము చిట్టి కోసం ప్రత్యేకమైన శాలను నిర్మించాడు. ఇప్పుడు చిట్టి గ్రామంలో హీరోగా మారింది. ప్రతిరోజు గ్రామ పిల్లలకు కథలు చెప్పేది, పెద్దలకు సలహాలు ఇచ్చేది. చిట్టి తెలివితేటలతో గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో సహాయపడింది. రాము తన గాడిదను చూసి చాలా గర్వపడ్డాడు. చిట్టి, నువ్వు నా జీవితాన్ని మార్చావు. నిన్ను కలిగి ఉండటం నా అదృష్టం, చిట్టి చిరునవ్వుతో చెప్పింది. రాము, మనిషి మాత్రమే కాదు, జంతువులు కూడా మాట్లాడగలిగితే లోకం ఎంతో మారిపోతుంది. మనమందరం కలిసి ఎన్నో మంచి పనులు చేయగలం. అప్పటినుంచి ఆ గ్రామంలో జంతువులను గౌరవించేవారు, వాటిని ప్రేమగా చూసుకునేవారు. రాము మరియు చిట్టి కథ చుట్టుప్రక్కల గ్రామాలకు వ్యాపించింది. అందరూ మాట్లాడే గాడిద చిట్టిని చూడటానికి వచ్చేవారు.
చివరకు చిట్టి అందరికీ ఒక సందేశాన్ని ఇచ్చింది. మీరు ఎవరైనా సరే, చిన్నదైనా పెద్దదైనా, మీకు స్వంత శక్తి ఉంటుంది. దాన్ని మంచి కోసం ఉపయోగించండి. అప్పుడే లోకం మరింత అందంగా మారుతుంది. గ్రామంలో సమస్య పరిష్కరించబడింది. చిట్టి మరియు రాము తమ స్వంత గ్రామానికి తిరిగి వచ్చారు. చిట్టి ప్రసిద్ధి ఇంకా పెరిగింది. పలు గ్రామాల నుండి ప్రజలు సహాయం కోసం వచ్చేవారు. కొన్ని నెలల తరువాత ఒక సాయంత్రం చిట్టి రాముతో మాట్లాడుతూ ఉంది. రాము, నేను చాలా అలసిపోయాను. ఎన్నో గ్రామాలకు వెళ్లి సహాయం చేశాను. కాని ఇప్పుడు నేను కొంచెం విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. రాము చిట్టి భుజం నిమురుతూ, నువ్వు చాలా చేశావు చిట్టి. నీకు తప్పకుండా విశ్రాంతి అవసరం. నిన్ను ఎవరూ ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాను అన్నాడు. ఆ రాత్రి చిట్టి ఆకాశం వైపు చూస్తూ ఉంది. అకస్మాత్తుగా మళ్లీ ఆ తారాచుక్క కనిపించింది. చిట్టి ఆశ్చర్యపోయింది. తారాచుక్క నుండి మళ్లీ వింత కాంతి వెలువడింది. చిట్టి, నువ్వు చాలా మంచి పనులు చేశావు అని ఒక మృదువైన గొంతు వినిపించింది. నీకు ఇచ్చిన శక్తిని ఉపయోగించుకున్నావు. మీరెవరు? చిట్టి అడిగింది. నేను దూరపు నక్షత్రలోకం నుండి వచ్చాను. మానవులకు సహాయం చేయడానికి కొన్ని జంతువులకు ప్రత్యేక శక్తులు ఇస్తాము. నీకు మాట్లాడే శక్తిని ఇచ్చాము. ధన్యవాదాలు. ఈ శక్తి నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. నేను ఎంతో మందికి సహాయం చేయగలిగాను, చిట్టి చెప్పింది. కాని ఇప్పుడు నీ పని పూర్తయింది. నువ్వు విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నావు. నీ కోరిక తీరుస్తాము. కాని నీ శక్తి పోతుంది. చిట్టి తల పంకించింది. నేను అంగీకరిస్తున్నాను. నేను నా సామాన్య జీవితానికి తిరిగి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. తారాచుక్క కాంతి మళ్లీ చిట్టిపై పడింది. మరుసటి రోజు ఉదయం చిట్టి మళ్లీ సాధారణ గాడిదలా మారిపోయింది. రాము చిట్టిని చూడటానికి వచ్చినప్పుడు అతను మాట్లాడటానికి ప్రయత్నించాడు. చిట్టి, నువ్వు బాగున్నావా? చిట్టి రాము వైపు చూసింది, కాని మాట్లాడలేకపోయింది. రాము గ్రహించాడు ఏమీ జరిగిందో. పర్వాలేదు చిట్టి, అతను దాని తలను నిమురుతూ చెప్పాడు. నువ్వు మాట్లాడకపోయినా నాకు తెలుసు నువ్వు ఏమీ భావిస్తున్నావో. నువ్వు ఎప్పటికీ మా గ్రామానికి హీరోవి. చిట్టి ఆనందంగా గాడిద శబ్దాలు చేసింది. ఆమె మాట్లాడే శక్తి పోయినా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆమె ఎంతో మందికి సహాయం చేసింది, ఎంతో మంది జీవితాలను మార్చింది. రాము మరియు అతని కుటుంబం చిట్టిని ఎప్పటిలాగే ప్రేమగా చూసుకున్నారు.
చిట్టి గౌరవంతో, ప్రేమతో చివరి వరకు జీవించింది. ఆ గ్రామంలో మాట్లాడే గాడిద కథ తరతరాలుగా చెప్పుకునేవారు. ప్రతి వ్యక్తి, ప్రతి జంతువు చిన్నదైనా పెద్దదైనా ప్రపంచాన్ని మారుస్తుందనే సత్యాన్ని గుర్తించేవారు. మీరు చిట్టిలా ఉండండి, దయగల, సాహసవంతులు మరియు ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎవరైనా సరే ప్రపంచాన్ని మెరుగుపరచగలరు.